భవిష్యత్తులో హిందూ ధర్మం అన్ని మతాల కంటే ముందుకు వస్తుందా? ఫ్రాన్స్కి చెందిన ప్రముఖ జ్యోతిష్యుడు నాస్ట్రడామస్ చెప్పిన 5 అద్భుతమైన జ్యోతిష్యాలను ఇప్పటివరకు నిజమయ్యాయి. మరి అతను హిందూ ధర్మం గురించి చెప్పింది కూడా నిజమవుతుందా? ఇస్లామిక్ మతం హిందూ ధర్మం కంటే తక్కువగా అవుతుందా? రష్యా ఒక హిందూ దేశంగా మారిపోతుందా? భారతదేశం ప్రపంచ దేశాలన్నిటికంటే ముందుండే సమయం దగ్గరలో ఉందా? నాస్ట్రడామస్ చేసిన కొన్ని జ్యోతిష్యాలను వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఈ నాస్ట్రడామస్ ఎవరు? ఆయన చేసిన భవిష్యవాణులు ఎంతవరకు నిజమయ్యాయి? భారతదేశానికి హిందూ ధర్మానికి సంబంధించి ఆయన చెప్పిన విషయాలు ఏంటి? రష్యా నిజంగా హిందూ దేశంగా మారిపోతుందా? భారతదేశం ప్రపంచాన్ని శాసించబోతుందా? ఈ రోజుల్లో ఇలాంటి విషయాలు చాలా వైరల్ అవుతున్నాయి. అందుకే వీటన్నిటి గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకండి, రిలాక్స్గా ఎండ్ వరకు చూసేయండి. నాస్ట్రడామస్ అసలు పేరు మిసేల్ the Nostradamus. ఇతను ఫ్రాన్స్ దేశానికి చెందిన ఒక ప్రముఖ జ్యోతిష్యుడు అండ్ పండితుడు, ఔషధ నిపుణుడు కూడా. 1503లో జన్మించిన ఇతడు 1555లో ద ప్రాస్పియస్ అనే పుస్తకాన్ని ప్రచురించాడు. ఇందులో ఇతడు భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను కవితా రూపంలో వర్ణించాడు. మొత్తం 6338 భవిష్యవాణులు ఇందులో ఉన్నాయి. ఇప్పటి వరకు దాదాపు అందులో 700కు పైగా నిజమయ్యాయనే రిపోర్ట్లు కూడా ఉన్నాయి. అడాల్ఫ్ హిట్లర్ పుట్టడం, రెండో ప్రపంచ యుద్ధం, 9/11 ఉగ్రదాడులు, కరోనా మహమ్మారి, వీటన్నిటి గురించి తన ప్రిడిక్షన్లో చాలా క్లియర్గా చెప్పారు. నాస్ట్రడామస్ చెప్పినవి నిజంగానే ఇవన్నీ నిజమయ్యాయి. దీనివల్ల నాస్ట్రడామస్ చెప్పిన వాటిలో మరికొన్ని భవిష్యత్తులో నిజమయ్యే అవకాశం ఉందని నమ్ముతున్నారు కూడా. ముందుగా మన దేశం గురించి చెప్పిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను చూద్దాం. నాస్ట్రడామస్ తన రచనల్లో చెప్పినట్టు భారతదేశంలో ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు హత్య చేయబడతాడని చెప్పారు. నిజంగా మన దేశం రెండో ప్రధాని అయిన ఇందిరాగాంధీ హత్యకు గురయ్యారు. అదేవిధంగా ఓ ప్రమాదకర అంటువ్యాధి వల్ల కోట్లాది మంది ప్రాణాలు కోల్పోతారని ఆయన చెప్పారు. అది కోవిడ్ రూపంలో కూడా జరిగింది. మొదట్లో ఆయన జ్యోతిష్యాలను ఎవరూ నమ్మలేదు. కానీ ఒక్కొక్కటి నిజం కావడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. పశ్చిమ యూరోప్లోని ఒక సామాన్య కుటుంబంలో ఒక చిన్న బాలుడు జన్మిస్తాడు. చిన్న వయసులోనే అతను ఓ భారీ సైన్యాన్ని నిర్మించుకుంటాడు. ఆ సైన్యం మొత్తం అతని ఆదేశాలను అంకితభావంతో అనుసరిస్తూ ఉంటుంది. అతని పేరును మొదట తూర్పు దేశాల్లో గుర్తించడం ప్రారంభమవుతుంది. ఆపై ప్రపంచమంతా అతని గురించి వినిపించసాగుతుంది. ఇప్పుడు మీరు ఊహించగలరా అతను ఎవరని? అతడే హిట్లర్. నాస్ట్రడామస్ చేసిన జ్యోతిష ఫలితాల ప్రకారం హిట్లర్ నిజంగానే పశ్చిమ యూరోప్లోనే జన్మించాడు. అతడి మాటలు, ప్రసంగాలు నాజీ పార్టీని ప్రభావితం చేసి తనను ఆ పార్టీ నాయకుడిగా నిలబెట్టాయి. అతని ఆధ్వర్యంలో జరిగిన యుద్ధం లక్షలాది ప్రాణాలను బలికొంది. ప్రజలు అతనికి వ్యతిరేకంగా తిరగబడతారు. అయినా ఆ ప్రజలు నడిరోడ్డుపైన హత్య చేయగలడని నాస్ట్రడామస్ ముందే చెప్పాడు. ఇవన్నీ నిజంగానే జరిగాయి. దీంతోపాటు రాజీవ్ గాంధీ హత్య, కోవిడ్-19 మహమ్మారి కారణంగా కోట్లాది మంది మరణించడం వంటి సంఘటనలు కూడా అతను ఎంతో ముందే అంచనా వేశాడని నమ్మకాలున్నాయి. ఇప్పుడు భవిష్యత్తులో జరిగే అవకాశం ఉన్న కొన్ని జ్యోతిష్యాలను చూద్దాం. ఇందులో ఫస్ట్ ప్రెడిక్షన్, నాస్ట్రడామస్ అన్నాడు, మూడు వైపులా సముద్రం ఉండే దేశంలో ఓ శక్తివంతమైన వ్యక్తి పుడతాడు. అతడు కేవలం ఆ దేశాన్ని కాదు, ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదుగుతాడట. అతని విజయాల జాడలో ప్రతి గురువారం సెలవు దినంగా కూడా ప్రకటించబడుతుంది. అతని శక్తి ప్రభావం రోజు రోజుకి పెరిగిపోతుందంట.
మనకి తెలుసు, మూడు వైపులా సముద్రాలతో ఆవృతమైన దేశం అంటే మన భారతదేశం ఒకటే. హిందూ ధర్మానికి మూలమైన దేశం మన ఈ భారతదేశం. ఈ భూమి మీద కృష్ణుడు, రాముడు, బుద్ధుడు, మహావీరుడు, చాణక్యుడు లాంటి మహానుభావులు జన్మించిన భూమి ఇది. ఇంకా మన పురాణాల ప్రకారం కలియుగంలో Kalki Avataram వస్తాడని చెప్తారు. ఇది అది కలిపి చూస్తే నాస్ట్రడామస్ చెప్పిన వాక్యాలు ఖచ్చితంగా మన భవిష్యాన్ని సూచించినట్లు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రెండవ జ్యోతిష ఫలితాన్ని చూద్దాం. ప్రస్తుతం ఉన్న మతపరమైన వ్యవస్థను పరిశీలిస్తే హిందూ మతం సముద్రాన్ని ఆధారంగా చేసుకుంటే ముస్లిం మతం మాత్రం చంద్రుడిని తమ ధర్మ ప్రాతిపదికంగా తీసుకుంటుంది. కానీ ఈ రెండు మతాల ఉద్దేశం ఒకటే, సమానత్వాన్ని స్థాపించడం. హిందూ ధర్మం అనేది హిందూ మహాసముద్రం నుంచి బేస్ చేసుకుని వచ్చిందని నాస్ట్రడామస్ చెప్పినట్లు భవిష్యత్తులో ఈ సముద్రం ద్వారా వచ్చిన ధర్మం అంటే హిందూ ధర్మం చంద్రుని ఆధారితమైన ఇస్లాం ధర్మం కంటే అధికంగా వ్యాపిస్తుందని ఆయన భవిష్యవాణి చెబుతోంది. ఇది కేవలం భారతదేశంకు మాత్రమే పరిమితం కాకుండా ప్రపంచ దేశాలపై ప్రభావం చూపుతుందని ఆయన వివరంగా పేర్కొన్నాడు. ఇది నిజంగా జరుగుతుందో లేదో అనేది భవిష్యత్తులో చూడాలి. కానీ ఆయన రాతలలో మాత్రం హిందూ ధర్మం గురించి స్పష్టంగా పేర్కొనబడింది. ఇప్పుడు మూడో ప్రెడిక్షన్, భవిష్యత్తులో మొత్తం ప్రపంచం హిందూ ధర్మ మార్గాన్ని అనుసరిస్తుందని ఆయన చెప్తున్నాడు. ప్రస్తుతం మన దేశం అనేక మతాలకు నెలవుగా ఉన్న ఇతర దేశాలు ఒక్కో మతాన్ని ప్రధానంగా అనుసరిస్తున్నాయి. ఉదాహరణకు ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన, కమ్యూనిజం లాంటి మతాలలో ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క మతం ప్రబలంగా ఉన్నాయి. కానీ నాస్ట్రడామస్ అభిప్రాయం ప్రకారం రానున్న రోజుల్లో ఆ దేశాలన్నీ తమ తమ మతాలను మర్చిపోయి చివరకు అందరూ హిందూ ధర్మాన్ని పాటించే దిశగా వెళ్తారని ఆయన జ్యోతిష ఫలితాలలో చెప్పబడింది. ఇక నాలుగో ప్రెడిక్షన్, నాస్ట్రడామస్ తన గ్రంథాలలో ఈ విధంగా ఒక గాథను వివరించాడు. 5 నదులు కలిసే ప్రాంతంలో ఒక గొప్ప నాయకుడు పుడతాడు. అతని పేరు వరణ్ లేదా శరణ్గా ఉండవచ్చు. అతడు దుష్ట శక్తులను ఛేదించి తన ధైర్యంతో పేరు గడిస్తాడని పేర్కొన్నాడు. మన దేశంలో 5 నదులు కలిసే ప్రదేశం అంటే పంజాబ్. జలంధర్, చినాబ్, రావి, బియాస్, సుత్లేజ్ అనే నదులు ఇక్కడ ప్రవహిస్తాయి. వీటి సంగమమే ఈ ప్రాంతానికి పంజాబ్ అనే పేరు తెచ్చిపెట్టింది. పాంచ్ అంటే 5, ఆబ్ అంటే నదులు. ఈ రెండు పదాలను కలిపితే పంజాబ్. దీని ఆధారంగా చూస్తే నాస్ట్రడామస్ ప్రిడిక్షన్లో పేర్కొన్న ప్రదేశం మన పంజాబే అని చాలా క్లియర్గా స్పష్టమవుతుంది. అంతేకాదు, అతను చెప్పిన శక్తివంతమైన నాయకుడు ఇక్కడ జన్మిస్తాడని, అతడి పేరు శరణ్ లేదా వరణ్ అనే అక్షరాలు ఉండవచ్చని సూచించాడు. ఇలాంటి ప్రత్యేకతలు మన దేశంలో తప్ప మరెక్కడా కూడా కనిపించవు. అంతేకాదు, నాస్ట్రడామస్ చెప్పినట్లు ఆసియా ఖండంలో ఎన్నడూ జరగని అద్భుతాలు జరగనున్నాయట. ఈ స్థాయిలో జరిగే వింతలు యూరోప్లో కూడా ఎప్పుడూ చూడలేదని ఆయన పేర్కొన్నాడు. ఇక ఐదవ జ్యోతిష్యవాణి, ఇది మరింత ఆశ్చర్యంగా ఉంటుంది. నాస్ట్రడామస్ చెప్పిన ప్రకారం రష్యా అనే దేశం హిందూ ధర్మాన్ని స్వీకరించడం మొదలు పెడుతుందట. దక్షిణ భారతదేశం నుంచి వచ్చే ఓ ప్రతిభావంతమైన నాయకుడు హిందూ ధర్మాన్ని ప్రపంచమంతా వ్యాప్తి చేస్తాడంట. అతడు మన దేశ సంస్కృతిని, సంపదను ఇతర దేశాలకు పరిచయం చేస్తూ హిందూ ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నం చేస్తాడట. దాంతో రష్యాలో హిందూ మతం అనుసరించే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. చివరికి ఆ దేశం హిందూ రాజ్యాంగం వైపు అడుగులు వేస్తుంది. ఇప్పటికే రష్యాలో హిందూ ధర్మాన్ని స్వీకరిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారని మనకు తెలుస్తోంది. ఇది నాస్ట్రడామస్ ప్రిడిక్షన్లో ప్రత్యేకంగా చెప్పబడింది.
ఇక ఆరో ప్రిడిక్షన్, భారతదేశంలో ఎంతో పెద్ద మార్పులు జరగబోతున్నాయట. ప్రపంచానికి ఓ మార్గదర్శిగా భారతదేశం తయారవుతుంది. ఇలాంటి మార్పులు మరే ఖండంలో కానీ మరే దేశంలో కానీ జరగవని నాస్ట్రడామస్ చాలా క్లియర్గా చెప్పారు. అంతేకాదు, రష్యా ఉక్రెయిన్ మధ్య పెద్ద యుద్ధం జరిగి 2025 వరకు అది కొనసాగుతుందని చెప్పారు. అలాగే భూమిని తాకే ఒక ఆస్ట్రాయిడ్ కూడా వస్తుందని హెచ్చరించారు. ఇప్పటి వరకు నాస్ట్రడామస్ చెప్పినవన్నీ 100% నిజం కాలేదు, కానీ చాలా వరకు జరిగాయి. మిగిలినవన్నీ జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ ఈ భవిష్యవాణులు మనకి ఆలోచనలకు తోడవుతాయి, అప్రమత్తంగా ఉండమని సూచిస్తాయి. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. సరైన దారిలో నడవాలని, మానవత్వంతో ఉండాలని, నిజాన్ని అంగీకరించాలని ఈ వీడియో ద్వారా సూచించాలన్నదే నా ఈ ఉద్దేశం. ముందు ముందు ఏం జరిగినా జరగకపోయినా అంతా మన మంచికి అనుకుంటూ వెళ్ళిపోవాలి. ఎండ్ వరకు చూసిన వారికి thanks. And ఈ మ్యాటర్ని నేను మీ ముందుకు తీసుకురావడానికి నేను పెట్టిన ఎఫర్ట్స్కి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye bye.